Nellore rural మండలంలోని ములుముడి గ్రామం తూర్పు వీధిలో వినాయక చవితి వేడుకలు తొమ్మిది రోజుల పాటు ఘనంగా సంబరాలను నిర్వహించనున్నారు. వినాయక చవితి రెండవ రోజు సందర్భంగా తూర్పు వీధి యూత్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించి సుమారు నలభై మంది రక్తదాతలు పాల్గొని రెడ్ క్రాస్ కు ఉచితంగా బ్లడ్ ను డొనేట్ చేసి సేవా దాతృత్వాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా యూత్ మాట్లాడుతూ అనునిత్యం యూత్ ను ముందుండి సహాయ సహకారాలు అందిస్తూ నడిపిస్తున్న దాతలకు, గ్రామ పెద్దలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ములుముడి పవన్ కుమార్, మురళి, అమీర్ బాషా, శ్రీకాంత్, అనిల్, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
నాది ములుముడి ఎస్కే అబ్దుల్లాని, సిపిఎం పార్టీ సెక్రటరీని. అయితే ఈ యొక్క ములుముడి గ్రామంలో ఈ యొక్క ములుముడి ఈ యొక్క వినాయక స్వామి సందర్భంగా ఇక ఇక్కడ తూర్పు వీధిన ఈ యొక్క రక్తదాన శిబిరాలు జరపటం అనేది చాలా మంచి కార్యక్రమాలు. ఈ ఇదే విధంగా యూత్ ఈ యొక్క కార్యక్రమాలకి ముందుకొచ్చి ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించటం చాలా మంచి కార్యక్రమాలు. రెండోది, ఈ యొక్క ములుముడి గ్రామంలో ఎంతో వెనకబడి ఉన్నటువంటి గ్రామం అయినప్పటికీ ఈరోజు ఇలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయటం అనేది ఈ యొక్క గారి ఒక ములుముడి గ్రామానికి కూడా ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క రక్తదాన శిబిరానికి సంబంధించి దా దరిదాపులుగా నలభై మంది సభ్యులు ఈరోజు ఇచ్చేదానికి ముందుకు వచ్చినారు. ఆ ముందుకు వచ్చిన దాతలందరికీ కూడా ఈ యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు పవన్ కుమార్, ములుముడి గ్రామం. మేము గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. బ్లడ్ కార్యక్రమాలు అయితే ఏమి, అన్నదానం అయితే ఏమి, చెట్ల కార్యక్రమాలు అయితే ఏమి, మరియు గ్రామ సంబంధించి గ్రామ గ్రంథాలయాలు కానీ అలాంటిలో ముఖ్యంగా ఎన్నో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాం. ప్రముఖంగా ఈరోజు వినాయక చవితి సందర్భంగా తూర్పు వీధిన ఒక బొమ్మ పెట్టుకొని ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎనిమిదో తేదీన మన రెడ్ క్రాస్ సంస్థ వారిచే వాళ్ళ యొక్క సహకారంతో మరియు తూర్పు వీధి వినాయక బృందం వారిచే మనం బ్లడ్ కార్యక్రమం సుమారు నలభై మంది యువతచే మేము స్వచ్ఛందంగా బ్లడ్ దానం చేస్తున్నాము. ఈ యొక్క బ్లడ్ దానం చేయడం వల్ల మనం ఎంతో సమాజానికి మన వంతు సేవగా ఏదో ఉడతాభక్తిగా మా సేవ మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా కూడా మా ఊరికి సంబంధించి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయడానికి భవిష్యత్తులో కూడా మేము ముందుకు వస్తాము అని మరియు తూర్పు వీధి వినాయక చవితి మరియు వారి యొక్క కమిటీ వాళ్ళ సభ్యులను మేము అభినందిస్తున్నాము. మరియు ఈ యొక్క మా యొక్క గ్రామానికి కావాల్సిన కనీస అవసరాలను మేము మా బృందం ద్వారా మేము ఎల్లవేళ చేసేదానికి మా తరపున మా కమిటీ ద్వారా మేము చేస్తామని మరియు గ్రామ ప్రజలకు మరియు బృందం వారికి చెప్తున్నాం.